హలో హాయ్ నమస్తే, ఎలా ఉన్నారు? నేను మీ చాణక్య. ప్రజెంట్ మనం అయితే రంజాన్ నెలలో అయితే అడుగు పెట్టేసాం అనమాట. రంజాన్ నెలలో అడుగు పెట్టామంటే మనకి ఎక్కడ చూసినా కానీ haleem పాయింట్లు అయితే అలా కనిపిస్తూ ఉంటాయి అనమాట. సో haleem అనేది రంజాన్ నెలలో చాలా అంటే చాలా ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది మనకి. అసలు haleem తినడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి, haleem ఎక్కడ పడితే అక్కడ తినచ్చా? తినలేము. ఎందుకంటే మనకి మంచి టేస్ట్ మంచి క్వాలిటీ కావాలంటే మంచి haleem ఎక్కడైతే ఉంటుందో అక్కడే తినాలన్నమాట. మన రియాస్ హోటల్లో బిర్యానీ ఎంత ఫేమస్ మీ అందరికీ తెలిసిన విషయం అనమాట. సో ఆ క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా వీళ్ళైతే హైదరాబాద్ నుంచి ఎవరైతే haleem తయారు చేస్తూ ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడైతే తయారు చేపిస్తూ ఉన్నారు. అండ్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఇలాంటి మరిన్ని విషయాలు అయితే వెళ్ళి తెలుసుకున్నారండి. ఇప్పుడు మామూలుగా మనం బిర్యానీ తయారు చేస్తున్నాం కదా దబరా, దాంట్లోనే ఇది చేస్తారా ఎలా బాయ్ ఇది?
అవును, లేదండి, అసలు haleem అనేది భట్టిలో చేయాలి. భట్టి అంటే మాంసం తీసుకోవద్దు, ఆ భట్టిలో ఉదయం తొమ్మిది గంటలకు వేస్తే
బర్త్డే అంటే ఏంది బాయ్, కుండనా ఏంది
దానికి సపరేట్గా ఉంటుంది. haleem అనేది ప్రాసెస్ వేరే కదా, దానికి సంబంధించి ఆ భట్టి కూడా వేరే ఉంటుంది.
అంటే? అంటే ఏదైతే ఐటమ్ ఉంటుందో అది సపరేట్గానే ఉంటుంది.
ఈ mutton తీసుకోవచ్చి ఆ భట్టీలో వేయాలి. భట్టీలో వేసి కనీసం నాలుగు గంటల నుంచి ఐదు గంటల దాకా బాగా ఉడికి అది ఎక్దమ్ ఎట్టయిపోయిందంటే పేస్ట్ పేస్ట్ అయిపోవాలి. అయిపోయినాక
అంత అంత ఎక్కువ ఉడకబెట్టాలా?
మీకు నూట యాభై డిగ్రీలు కాడి నుంచి రెండు వందల డిగ్రీల దాకా హీట్లో అది ఉడకాల.
అబ్బా.
ఉడికినాక మళ్ళీ అది ఒక ప్రాసెస్ అనమాట. బట్టీలు వేసినాక ప్రాసెస్. మళ్ళా వంటి ఒక నాలుగు గంటల నుంచి ఒక గంట గ్యాప్లో ఘోటా చేయాలి. ఘోటా ఘోటా అంటే ఒక ముద్దకంలాగా ఉంటుంది, haleemకి సంబంధించిన పరికరం అది, దానికి ఘోటా అంటారు.
కొడదా? అవును.
దాన్ని తీసుకొచ్చి వీళ్ళు కొడతా ఉంటారు అదే పనిగా.
కొడతా ఉంటారు దాన్ని దేనికని?
అది కొడితే దాంట్లో టేస్ట్ వస్తుంది.
ఓకే, ఇంకా మిక్స్ అయ్యి.
mutton మొత్తం mutton మొత్తం ఆ గోధుమలు కలిపో కదా, అప్పుడే మీకు టేస్ట్ వస్తుంది, ఆ జిగురు పని వస్తుంది.
అవునవును.
కొందరు ఏం చేస్తున్నారంటే haleem అనేది ఏమంటే ఏముందిలే మాంసం తీసుకొని కుక్కర్లు వేసేసి దాంట్లో పప్పులు గిప్పులు వేసేసి మూత పెడితే మూడు గంటలు ఒక పెడితే అది కూడా పేస్ట్ లాగా అయిపోద్ది కదా అని అంటారు.
ఓకే.
కానీ అది ప్రాసెసే కాదు.
సో
చాలా వరకు చాలా వరకు తెలియదు తెలీదు, మేము అది చెప్పకూడదు కూడా. కానీ ఇప్పుడు చెప్పే పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది.
సో ప్రాసెస్ని ఏదైతే ఎగ్జాక్ట్గా ఫాలో అయితేనే ఆ టేస్ట్ కూడా వస్తుంది.
అవును, అంతే.
ఏమంటావు బాయ్, అంతే కదా?
నేను చెప్పాను కదండి, మంచి వస్తువు చేసినప్పుడు దానికి తగ్గ పని కూడా చేయాలి, అప్పుడే దానికి ఇది ఉంటుంది, విలువ ఉంటుంది.
ఓకే. సో ఆ టేస్ట్ ఎలా ఉంది అండ్ అంతేకాకుండా haleem తినడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి?
సో ఇప్పుడైతే haleem టేస్ట్ చేస్తున్నాం. ఒక అన్న దగ్గరికి అయితే మనం అయితే వచ్చేసాం అనమాట. టేస్ట్ ఎలా ఉంది అనే విషయాన్ని అయితే మనం తెలుసుకుందాం. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే మ్యామ్, బాగున్నాను.
పేరన్నా?
పేరు శ్రీకాంత్.
శ్రీకాంత్ అన్న. ఈ haleem అనే ఐటము మీకు ఎప్పటి నుంచి తెలుసు? ఎప్పటి నుంచి పరిచయం ఉంది మీకు haleemకి?
ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి.
ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి.
ఒక టూ ఇయర్స్ లైట్ లైట్గా గిలిగిలిగా తినేవాడిని, తర్వాత అలవాటు అయిపోయింది.
అవునన్న, స్టార్టింగ్లో కూడా ఎవరికైనా haleem అంటే అదేందో తినకూడని పదార్థంలాగా భయపడుతూ ఉంటారు, ఎందుకని?
కొంచెం రకరకాల మనుషులు రకరకాలుగా చెప్పడం వల్ల ఇన్నర్ ఫీలింగ్ అది
టేస్ట్ విషయం అన్న, మన వాళ్ళకి టేస్ట్ ఎలా ఉంటుంది చెప్పండి ఒకసారి.
చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
ఎక్సలెంటా? బాడీకి కూడా చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట.
మంచి healthy food, healthy food plus కొంచెం కడుపులో ఇండైజెషన్ అలా ఏముండదు, పీస్ఫుల్గానే ఉంటుంది.
అన్న ఇదేందో తెలుసా?
తెలుసు.
ఏం తీసుకున్నారా?
haleem తెలుసు.
haleem తెలుసా? ఎప్పటి నుంచి తెలుసా అన్న మీకు?
బహుశా నాలుగు ఫైవ్ ఇయర్స్ అయింది తెలుసు.
ఫైవ్ ఇయర్స్ నుంచి తింటున్నారా అన్న?
తింటున్నాం,
తినేటప్పుడు మీకు ఎలా ఉంటుంది అన్న ఇది?
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ముస్లిమ్సే కాకపోతే మేము హిందూస్, హిందూస్ కూడా ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నామంటే టేస్ట్ బాగుందని తీసుకుంటున్నాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా మనకి సంవత్సరం మొత్తం దొరకకుండా రంజాన్ నెలలో ప్రత్యేకంగా దొరకదు కాబట్టి.
రంజాన్ నెలలోనే దొరుకుతుంది కాబట్టి ముస్లిమ్సే కాకుండా హిందూస్ కూడా అది పనిగా తీసుకోబోతున్నారు.
అన్న అబ్బా, ఇప్పుడు haleem గురించి తెలుసుకోవడం అయిపోయింది, ఎలా తయారు చేస్తారో అయిపోయింది, తింటే ఎన్ని బెనిఫిట్స్ అయిపోయింది, టేస్ట్ గురించి వాళ్ళు వీళ్ళు చెప్పారు. ఇప్పుడు నా టైం అయితే వచ్చేసింది అనమాట. ఆ haleem టేస్ట్ చేసి ఎలా ఉందని చెప్పి చెప్పేస్తాను. అబ్బా, ఆ చుక్క చుక్కకి ప్యూరిటీ అని ఎలా అంటారో స్పూన్ స్పూన్కి ప్యూరిటీ అలా ఉందన్నమాట. ఇంత చికెన్గా ఉందంటే ఆ టేస్ట్ వేరేలాగా ఉంటుందని అయితే అనుకుంటా ఉన్నాను. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ప్యూర్ mutton ఉంటే ఉత్తి mutton ఎట్ట తింటాం అబ్బా, మామూలుగా బిర్యానీ అయితే బిర్యానీ కలుపుకొని తింటే బాగుంటుంది. ఉత్తి mutton మటనే ఉంటే దీన్ని తింటే ఎలా ఉంటుంది అని నేనైతే అనుకున్నాను. ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ మాత్రం. ఆ పైన గీ పోసి జీడిపప్పులు వేసి ఆరెంజ్ కలర్ ఇది వేశారు, సూపర్గా ఉంది. ఇంత మంచి haleem మీరు కానీ టేస్ట్ చేయకపోతే మన nellore లో ఉండి కూడా వేస్టే. సో మిస్ చేయకుండా వెంటనే మన రియాజ్ హోటల్ దగ్గరికి అయితే వచ్చేసేయండి. నేనైతే ఎంజాయ్ చేస్తున్నానయ్యా. మీరు కూడా ఇంత మంచి haleemని టేస్ట్ చేయాలంటే చెప్పాను కదా అడ్రస్, మన రియాజ్ హోటల్ దగ్గరికి అయితే వచ్చేసేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ని మీ ఫ్యామిలీని కూడా తీసుకొచ్చేసి ఈ మంచి మంచి haleem recipeని అయితే ఎంజాయ్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మంచి మంచి కంటెంట్ అయితే మన SASTvలో వస్తూనే ఉంటాయి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.